ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. సామెతల గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ప్రతి ఒక్కరి పట్ల విధేయత కలిగి జీవించాలి. విధేయత చూపుట ప్రేమకు గుర్తుగా ఉన్నది. మరి ముఖ్యముగా మీ తల్లిదండ్రులకు విధేయులై వారికి లోబడి జీవించాలి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశమును ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ తల్లిదండ్రుల ఉపదేశమును మీరు ఆలకించినట్లయితే అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు హారములునై ఉండును అని పరిశుద్ధ లేఖన భాగాలలో స్పష్టముగా తెలియజేయబడినది. తల్లిదండ్రుల ఉపదేశమును ఏమి చేయాలని వాక్యము మనకు తెలియజేయుచున్నదో చూడండి. వాటిని ఎల్లప్పుడూ నీ హృదయమునందు ధరించుకొనుము, నీ మెడ చుట్టూ వాటిని కట్టుకొనుము. నీవు త్రోవను వెళ్ళునప్పుడు అది నిన్ను నడిపించును, నీవు పండుకొనినప్పుడు అది నిన్ను కాపాడును, నీవు మేలుకొనినప్పుడు అది నీతో ముచ్చటించును. ఆజ్ఞ దీపముగాను ఉపదేశముగాను వెలుగుగాను ఉండును. శిక్షార్థమైన గద్దింపులు జీవమార్గములు అన్న వచనముల ప్రకారము ప్రియులారా, తల్లిదండ్రుల ఉపదేశములు మిమ్మల్ని సురక్షితముగా కాపాడుతాయి. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ తల్లిదండ్రుల పట్ల విధేయతను చూపండి, ప్రేమకు గుర్తుగా మారండి, వారిని తృణీకరించకండి. వారిని తృణీకరించకుండా ఘనపరచండి. నిశ్చయముగా అప్పుడు మీ జీవితంలో అద్భుతములను కుమ్మరించబడతాయి. మైకల్ చాంగ్ తను 17 సంవత్సరముల వయసులోనే ఫ్రెంచ్ ఓపెన్ టెన్నిస్ టోర్నమెంట్లో ఛాంపియన్గా నిలిచాడు. విలేకరులు అతనిని ఇంటర్వ్యూ చేసినప్పుడు తన జీవితంలో విజయమునకు కారణం తన తండ్రి. తను ప్రాక్టీస్కి వెళ్ళినప్పుడు ఆయన ఎల్లప్పుడూ తనతో ఉండేవాడు. ఆదివారములలో ఆయన నన్ను దేవుని మందిరానికి తీసుకుని వెళ్ళేవారు. ఆయన నాకు యేసును గూర్చి బోధించేవాడు. ఆయన నా తప్పులను నాకు తెలియజేశాడు. నేనెల్లప్పుడూ నా కోచ్ సలహాలను, అదే సమయంలో నా తండ్రి సలహాలను పాటించేవాడను కనుక దేవుడు నన్ను టెన్నిస్లో ఛాంపియన్గా ఘనపరిచాడు, నా హృదయము ఆనందముతో నిండిపోయింది అని మైకల్ చాంగ్ తనను ఇంటర్వ్యూ చేసిన విలేకరులకు తెలియజేశాడు. అదేవిధముగా ప్రిలారా, మన ప్రభువైన యేసు క్రీస్తు కూడా ఈ లోకములో జీవించినప్పుడు ఆయనకు 30 సంవత్సరముల వయస్సు వరకు తన తల్లిదండ్రులతోనే ఉండి వారికి ప్రతి విషయంలో సహాయము చేయుచు వారి పనులలో వారికి సహకరించుచూ ఉండెను. అటు తర్వాత ఆయన పరిచర్య చేయుటకు వెళ్ళెను. యేసు ప్రభు దేవుని కుమారుడయుండి కూడా ఆయన ఎల్లప్పుడూ తన తల్లిదండ్రులను ఘనపరిచాడు. ఆయన కలువరి సిలువలో శ్రమపడుచున్న సమయంలో కూడా తన తల్లి పట్ల బాధ్యతను నెరవేర్చాడు. తన యొక్క బాధ్యతను తన ప్రియ శిష్యునికి అప్పగించెను అని పరిశుద్ధ లేఖన భాగంలో చెప్పబడి ఉన్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు మనకు మాదిరిగా జీవించాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు కూడా ఆయనను అనుసరించి మీ తల్లిదండ్రులను గౌరవించాలి. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు మీ తల్లిదండ్రుల ఉపదేశమును త్రోసివేయుచున్నారా? వారిని తృణీకరించి ఉన్నారా? మీ తల్లిని తండ్రిని దూషించున్నారా? తద్వారా వారి హృదయాన్ని మీరు బాధపెట్టి ఉండవచ్చు. మీ తల్లిని తండ్రిని దూషించిన వాని దీపము కారు చీకటిలో ఆరిపోవును అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినట్లుగా ఈరోజు ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజే మీరు మీ తల్లిదండ్రుల పట్ల క్షమాపణను కోరండి. అంత మాత్రమే కాదు, వారి సలహాలను ఆలకించి బాగా చదివి యథార్థముగా జీవించినప్పుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ జీవితము అభివృద్ధి పొందుతుంది. సంతోష సమాధానములతో నింపబడతారు. ఈరోజు మీరు ఎటువంటి ఓటములను ఎదుర్కొనుచున్నను సరే, మీరెప్పుడైతే మీ తల్లిదండ్రులకు విధేయత చూపుతారో అప్పుడు మీ జీవితంలో విజయమును సాధిస్తారు. మరియు మీరు విజయమును సాధించినప్పుడు మీ తల్లిదండ్రులను ఘనపరచుటకు మరవకండి. మరియు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. అటు రీతిగా మన జీవితాలను మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు.
దేవ, గడిచిన కాలమంతా మీ కృపలో భద్రపరిచి మరొక నూతన దినములోనికి మమ్మలను ప్రవేశింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతా వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, ప్రతిదినము నీ ఆశీర్వాదకరమైన వాక్యము ద్వారా మాతో మాట్లాడుచున్నందుకే నీకు స్తోత్రములు. తండ్రి, మా తల్లిదండ్రులకు లోబడి వారిని ఘనపరచుటకు మమ్మను నీ పరిశుద్ధాత్మతో నింపుము. మేము వారిని బాధ పెట్టకుండా మాకు సహాయము చేయము. ఈ లోకములో మాకిచ్చిన తల్లిదండ్రులు విలువైన బహుమానము అని మేము గ్రహించి వారి పట్ల ప్రేమను చూపించేవారిగా మాకు నీ కృపను దయచేయమని నీ పాదసన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి ఫలభరితమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని దినాన్ని జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న రాస్తున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. దేవా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవంటున్నావు. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి లోటును తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.